ప్రభు వారు మాట్లాడుతూనే ఉన్నారు, కానీ నేను వినట్లేదండి. ఆయన చెప్పిన రెండు సంవత్సరాల వరకు వెయిట్ చేశాను. రెండు సంవత్సరాల వరకు వెయిట్ చేస్తే చాలా నష్టపోయానండి. ఆ ప్రభువులోకి వచ్చిన తర్వాత తెలిసింది ఈ విషయం నాకు. నేను చాలా కోల్పోయా. ఒకవేళ దేవుడు నిన్ను ఏదో రకంగా ఇలా మాట్లాడుతున్నాడు అనుకో, కూర్చుని నీతోనైనా ఎక్కడైనా దూరమైనా సమీపమైనా ఎక్కడున్నా సరే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు నాకు కావాలి, నీ పట్ల నాకు ఉద్దేశాలు ఉన్నాయి, నీ పట్ల నాకు కోరికలు ఉన్నాయి, నిన్ను నేను హెచ్చిస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, ఉన్నతంగా నిలబెడుతున్నాను అని దేవుడు నీతో మాట్లాడినప్పుడు వినో, వినో, రా ప్రభులోకి. ప్రభులోకి వస్తే నేను ఆశీర్వదిస్తాడు, లోబడినోడిని ఆశీర్వదిస్తాడు దేవుడు. అయితే నేను ఎన్ని చెప్పినా వినట్లేదండి. నాకు రోజు సురేష్ పాస్టర్ గారు వచ్చారు ఒక మీటింగ్కి. సురేష్ పాస్టర్ గారు వచ్చారు. అయితే ఆ రోజు మీటింగ్లో ఆయన మాట్లాడారు, దేవుడు తన దైవత్వాన్ని కోల్పోయి దైవత్వాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. ఈరోజు నీవు అన్నీ వదిలిపెట్టి దేవునిలోకి రాలేకపోతున్నావు అని వాక్యం ద్వారా మాట్లాడారు. సరే, అది కూడా వదిలేశాను. అయితే అందరూ ప్రార్థన చేయించుకుంటున్నారని నేను కూడా వెళ్ళాను. నేను కూడా వెళ్ళాను ఆయన దగ్గరికి. అంటే చివర్లో చివర్లో వెళ్ళినప్పుడు అందరికీ టెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ నేను వెళ్ళిన తర్వాత వన్ మినిట్ దాకా చేశాను, టూ మినిట్స్ అయింది, చేస్తానే ఉన్నారు ప్రార్థన. నేను రెండు మూడు సార్లు కళ్ళు తిరిగి చూశాను కూడా, ఏం చేస్తున్నారా అని. ప్రార్థనే చేస్తున్నారు, ఇంకెప్పుడు ఆమె అంటారు అనుకున్నా. సరే చేస్తున్నారు కదా, అలా మౌనంగా ఉండిపోయా. అలా మౌనంగా ఉన్న తర్వాత ఒక ఫోర్ మినిట్స్ అట్లా అయిపోయిన తర్వాత ఆమెన్ అన్నారు. ఆ మాట విని నేను వెళ్తున్నాను, వందనాలయ్యా అని చెప్పేసి వెళ్తున్నాను. నేను వెళ్తున్నాను, ఆయన పిలిచారు. వెంటనే వచ్చాను. ఆయన ఏం చెప్పారంటే, పెన్ను రాయటానికి పుట్టింది, మౌత్ మాట్లాడించుకోవటానికి పుట్టింది, కుర్చీ కూర్చోబెట్టుకోవటానికి పుట్టింది, నువ్వు సేవ కోసం పుట్టావు, పోయి సేవ చేయి, దేవుడు చెప్పిన మాట విను అని చెప్పేసి అన్నారండి. మీరు నమ్మండి, ఆ రోజు నాకు చెమటలు పుట్టి వణుకు వచ్చేసింది, నా లాల్చి తడిచిపోయింది, అంత భయం వేసింది నాకు. దేవుడు ఇంత డైరెక్ట్గా సేవకుడి ద్వారా మాట్లాడతాడా అని షాక్ అయిపోయానండి. నేను చెప్తున్నాను, నమ్మదగిన దేవుడు నిన్ను పిలిచినప్పుడు నువ్వు లోబడితే ఆశీర్వదిస్తాడు. ఆయన ఎలాగైనా మాట్లాడటానికి ముందుకు వస్తాడండి. నీ పట్ల దేవునికి ఉద్దేశాలుంటాయి, నీ పట్ల దేవుని కోరికలుంటే ఆయన నిన్ను నిలబెట్టుకుంటాడు, నిన్ను వర్ధిల్లింప చేస్తాడు దేవుడు. నేను అప్పుడు ఆ మాట విన్న తర్వాత, నువ్వు త్వరగా సేవ చేయి, దేవుని పని చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని మాట్లాడగానే చాలా సంతోషించాను. ఒక పక్క భయం.